హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఉడియాలు మిరపకాయలు రెండు మూడు రోజుల్లో ఎండేవి ఇంతకు ముందు పెడితే. ఇప్పుడు కాసే ఎండకి ఒక్క రోజులో ఉదయం పెడితే సాయంత్రానికే శుభ్రంగా ఎండిపోతున్నాయి. ఇదండి చెట్లకి సీతాఫలం కాయలు ఉన్నాయని చెప్పి కోద్దామని వెళ్ళామా, పండ్లేమో ఉన్నాయి చెట్టుకి, కానీ అన్నిటికీ ఉడతలు జామకాయలకి సీతాఫలం కాయలకి అన్నిటికీ బొక్కలు పెట్టేస్తున్నాయి శుభ్రంగా. మనకంటే ముందు అవే తినేస్తున్నాయి. సరే ఒకటి అరన్నా దొరుకుతాయని వెతుకుతూ ఉన్నాము. ఒక రెండు కాయలు అయితే మాకు దొరికాయి ఈసారికి. చెట్టు నిండా బుడ్డి బుడ్డి కాయ ఉంది, కానీ కాయలు చేతికి కోసుకునే లోపే ఉడతలు వాటికి పెట్టేస్తున్నాయి, కొరికేస్తున్నాయి. జామకాయలు అయితే అసలు ఒకటి కూడా రాలేదు చేతికి. కాయ రావడము, ఈ కొట్టేసేయడము. ఎప్పుడు వర్షాకాలము కొంచెం వాతావరణం చల్లబడ్డప్పుడు సీతాఫలం వచ్చేది, ఇప్పుడు ముందే వచ్చేసినాయి. చెట్టు అంతా బుడ్డి బుడ్డి కాయ ఉంది. చూద్దాం ఎన్ని కాయలు మన చేతి దాకా వస్తాయో చూడాలా. ప్రస్తుతానికి రెండు వచ్చినాయి. చూడటానికి చిన్నగా ఉన్న టేస్ట్ అయితే భలే ఉంటాయండి, తీయగా. చెట్టు మీదే మాగుతాయి కదా, అందుకని తీయగా ఉంటాయి చిన్న కాయలైనా. మూడు నాలుగు రోజుల నుంచి అనుకుంటుంటే కాయలు కొద్దామని అది అట్టనే పోస్ట్ పోన్ అయిపోతూ ఉంది. ఇంక రోజు ఓపిక చేసుకొని పొద్దున్నే వెళ్ళి కోసం, ఎండగా ఉంటుంది కదా, వెళ్ళి కొయ్యాలంటే కాయలు కూడా కనపడటంలా, తల పైకెత్తి చూడాలన్నా. ఇంకా గోరింటాకైతే ఫుల్గా వచ్చేసిందండి. మొన్న వర్షాలు పడ్డాయి కదా కొంచెం, అంటే ఒకటి అలా చిటుకులు పడుతున్నాయి కదా, గోరింటాకైతే ఫుల్గా వచ్చేసింది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే బొరుగులు ఉప్మా చేస్తున్నా. బొరుగులు ఉప్మాతో పాటు కొంచెం ఫ్రైడ్ రైస్ కూడా చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అయితే ఇంకా టమాటాలు వేస్తా. ఒక్కొక్కసారి టమాటాలు వేసి చేస్తా, ఒక్కోసారి ఉత్తి చింతపండు నిమ్మకాయ ఇలాంటివి వేసి చేస్తా. ఈరోజైతే టమాటాలు బాగున్నాయని టమాటాలు వేసేసి కొంచెం బొరుగులు పులిహోర చేద్దాం అనుకుంటున్నా. అవి పొయ్యి మీద వేసేసి అవి కొంచెం మగ్గేలోపు టమాటాలు మగ్గాలి కదా, ఉల్లిపాయ టమాటా కొంచెం మగ్గితేనే మనకి దానికి బాగా టమాటా గుజ్జంతా పట్టి బొరుగులు ఉప్మా బాగుంటుంది. ఈలోపు ఇద్దండి సెలవులు కదా, వీళ్ళు ఎనిమిది తొమ్మిది కూడా ఇద్దు ఒక్కొక్కసారి నిద్రలేసే వరకు. మేము కాస్త ఆయిల్ పెట్టేసి మసాజ్ చేసేసి జడేసి తర్వాత పోయేసి ఆ బొరుగులు ఉప్మా అయితే చేసేయాలి. ఎయిట్ థర్టీ అయిపోయింది టైం కూడా. ఇంట్లో ఆడపిల్లకాయలు ఉంటే ఇది ఒక ఎక్స్ట్రా డ్యూటీ అండి, జడేసే డ్యూటీ. స్కూల్ ఉందనుకోండి పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్కి అంతా పాపం హడావిడిగా రెడీ అయిపోతారా, ఆ తలకి ఆయిల్ మసాజ్ పెట్టని కుదరదు, ఏముండదు. ఈ సెలవులు ఇస్తేనే కాస్త నూనె పెట్టించుకొని కాస్త మసాజ్ చేయించుకొని జడేయించుకుంటారు. ఇంకా స్కూల్ ఉన్నప్పుడైతే ఇంకా హడావిడే, నాలుగు రోజులకు ఒక రోజు కూడా నూనె పెట్టుకోరు తలకి. తలకి ఏం పెట్టినా ఏం మసాజ్ చేసినా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవ్వట్లేదండి, దేనివల్ల అర్థం కావట్లేదు. ఎవరికన్నా ఏమన్నా మంచి రెమెడీస్ తెలిస్తే పెట్టండి, కామెంట్లో పెట్టండి, ట్రై చేద్దాము. పిల్లలకి హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది, మా పిల్లకనే కాదు అందరికి కూడా హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువగా ఉంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ. మన తినే ఫుడ్ వల్ల ఏమో తెలియదు కానీ హెయిర్ అయితే బాగా ఊడిపోతుంది.
ఆమెకు జడేసి వచ్చేలోపు టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇద్దరు బొరుగులు అయితే కడుగుతున్నాను. ఈసారి బొరుగుల్లో ఏందో నల్లగింజలు కొంచెం ఎక్కువ వచ్చాయండి. మాడినట్టు చిన్న చిన్న గింజలు ఉంటాయి కదా, అవి బాగా వచ్చేసాయి. బాగా ఏరుకొని చేసుకోవాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి బాగా తెల్లగా ఉంటాయి బొరుగులు, ఒక్కోసారి చిన్న చిన్న నల్ల బొరుగులు లాంటివి వస్తాయి. అవన్నీ బాగా ఏరుకొని చేసుకోవాలా. ఒకటికి రెండు సార్లు ఇలా అయితే కడిగేస్తాను. నీళ్ళలో వేసేసి కొంచెం ప్రెస్ చేసి ఈ బొరుగులను అయితే తీసేస్తాను. బొరుగులు కూడా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటాయి. మా అమ్మ వాళ్ళ సైడు కొంచెం లావుగా ఉంటాయి. ఇప్పుడు మా సైడ్ ఏంటంటే పొడుగ్గా ఉంటాయి కొంచెం బొరుగులు అనేవి. మీరేమంటారు బొరుగుల్ని? కొంతమంది మరమరాల ఏదో అంటారు వాటిని, కొంతమంది నెయ్యిలు అంటారంట. కడప అటు సైడు నెయ్యిలు అంటారంట. మొన్న నేను వడియాలు చూశానండి. నెయ్యి వడియాలంటే అవేంటి అనుకున్నాను, నెయ్యితో కూడా వడియాలు పెడతారా అనుకున్నాను. తీరా చూస్తే ఛానల్ ఓపెన్ చేసి చూస్తే బొరుగులతో పెట్టారండి వాళ్ళు వడియాలు. భలే ఉన్నాయి. నేను కూడా ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా. బొరుగులతో కూడా వడియాలు పెడతారు. దాంట్లో టమాటాలు మగ్గిపోయాయి కదా, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు గుజ్జు తీసేసి అది కూడా వేసేసి ఉప్పు కారం కొంచెం పసుపు కొద్దిగా బెల్లం కూడా వేసేసి కలిపి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి టమాటా గుజ్జు బెల్లము అవి వేసాం కదా, అంతా కూడా మెత్తగా మనకి గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. బొరుగులు కలిపినప్పుడు దాంట్లోకి పట్టేసుకోవాలి కదా, దానికోసము మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి బొరుగులు వేసేసుకోవచ్చు. ఇది మగ్గేలోపు ఏంటంటే మామిడికాయలు తెప్పించానండి. అంటే కూరగాయలతో పాటు ఒక రెండు కాయలు తెప్పించా. అవి కట్ చేసేసి ఇద్దండి వడియం చేస్తున్నాను. మామిడికాయ వడియాలు ఉంటాయి కదా, అదే మామిడికాయ ఒరుగులు అంటారు కదా, అవి చేద్దామని దంచుతున్నాను. తురుము పట్టుకోవచ్చు, సన్నగా కట్ చేసి చేసుకోవచ్చు, లేదంటే ఇలా దంచుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక రెండు మిరపకాయలు, కొద్దిగా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసేసి మామిడికాయలు వేసేసి ఇలాగా దంచేసుకోవాలి. ఏ మామిడికాయలైనా పర్లేదండి, పుల్లటివనే కాదు, మనకి పొడుక్కాయలు వస్తాయి కదా అంటు మామిడికాయలు, అవైనా సరే బాగుంటాయి. మరి పుల్లటియే పెట్టాలని ఏం లేదు, పుల్లటి పెడితే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవాలి. నేను వేసింది ఏంటంటే అంటు మామిడికాయలు, ఒక రెండు అంటు మామిడికాయలు కట్ చేసి వేసేసుకొని రెండు ఎండుమిరపకాయలు, కొంచెం బెల్లము, కొద్దిగా ఉప్పు, మొత్తం మెత్తగా కాకుండా ఇలాగ కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. రెండు కాయలు వేసానని చెప్పాను కదా, నేను దంచేలోపు అది ఒకటిన్నర కాయ అయింది. సగం కాయ అటుపోతా ఒకటి ఇటుపోతా ఒకటి నవిలేసాము. అది దంచొచ్చేలోపు ఇద్దండి ఇలాగా మెత్తగా మనకి టమాటాలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా బొరుగులు, అవి కూడా వేసేసుకొని కలుపుకొని దీంట్లో పప్పుల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. సాయి పప్పు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, కొద్దిగా ఉప్పు, కొంచెం వెల్లుల్లి మిక్సీ పట్టేసుకొని ఆ పొడి కూడా వేసేసి కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో ఉంచుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఇలా మగ్గించుకున్నామంటే మనకి పులుపు అంతా బొరుగులకి పట్టేస్తుంది.
దీంట్లోకైతే చాలామంది మిర్చి బజ్జీ, పకోడీ ఇవి చేస్తారు, కానీ ఇంకా పొద్దున్నే ఈ ఎండకి అయ్యే పని కాదు కదా. నేనైతే బొరుగులు ఉప్మా ఒక్కటే చేశాను. దీంట్లో కాంబినేషన్ నిజంగా బాగుంటాయండి. పకోడీ కానీ మిరపకాయ బజ్జీలు కానీ నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది. సేమ్ టమాటాలు వేయకుండా ఒట్టి చింతపండుతో కూడా చేసుకోవచ్చు. మనకి చింతపండు పులిహోర ఉంటుంది కదా, సేమ్ అలాగే చింతపండు గుజ్జు ఉడికిన తర్వాత మనం దాంట్లోకి బొరుగులు కడిగి పెట్టుకుంటాం కదా, ఆ బొరుగులు వేసేసి కలుపుకొని ఇలాగా పప్పుల పొడి కూడా వేసి కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. సేమ్ ప్రాసెస్. ఇదేంటంటే టమాటాలు సగం, చింతపండు సగం, అదైతే ఒట్టి చింతపండు గుజ్జుతోటే చేస్తారు. నిమ్మకాయతో చేసుకునేటప్పుడు ఏంటంటే బొరుగుల్ని ఇంకొంచెం సేపు నానబెట్టాల్సి ఉంటుంది. మనకేంటంటే దీంట్లో కొంచెం గుజ్జు వస్తుంది. నిమ్మకాయ పులిహోర చేసేటప్పుడు అసలు గుజ్జు రాదు కదా, అందుకని కొంచెం బొరుగుల్ని ఎక్కువసేపు నానబెట్టుకొని నిమ్మకాయ వేసుకుని, నిమ్మరసం ఉంటుంది కదా, మనం మామూలు పులిహోర ఎలా కలుపుకుంటాం అన్నం పులిహోర, అలా కలుపుకోవడమే. నేనైతే మూడు రకాలు చేస్తానండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేస్తాను. టమాటాలు ఉన్నాయని ఈసారి అయితే ఇలా చేశాను. చింతపండు కానీ నిమ్మకాయ కానీ చేసినప్పుడు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇద్దండి మామిడికాయ దంచాను కదా, ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మెత్తగా కాకుండా. దీన్ని ఏంటంటే ఒక పేపర్ కానీ ప్లేట్లో కానీ, ప్లేట్లో కూడా అలాగే వేసుకోవచ్చు. ఇవి వేసేసుకొని ఎండలో పెట్టేస్తే మనకి చక్కగా ఎండిపోతుందండి. తర్వాత తుంచేసుకొని డబ్బాలో వేసి పెట్టుకొని వాడుకోవచ్చు. అప్పుడప్పుడు ఒకటి చప్పరిస్తూ ఉంటే నోటికి పులపుల్లంగా కారకారంగా సూపర్గా ఉంటాయి.